హలో ఎవ్రీవన్, అస్సలం అలైకుం, నమస్తే, welcome back to my channel. హైదరాబాదులో ఫేమస్గా అయిన మటన్ dum బిరియాని ఇవాళ మీకు సులభమైన విధంగా చేసి చూపిస్తాను. ఈ బిర్యానీ ఒక్కసారి చేశారనుకోండి, ఇంకా వేరే బిర్యానీ ఎప్పుడూ ఇంకా చేయరన్నమాట. సో ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామా మరి? హైదరాబాదులో రెండు విధాలుగా బిర్యానీ చేస్తారు. ఒకటి పక్కి బిర్యానీ, మరొకటి కచ్చి బిర్యానీ. ఇవాళ మనం చేస్తున్నది పక్కి బిర్యానీ, అంటే మాంసాన్ని ఉడకపెట్టి చేసే బిర్యానీ అన్నమాట. సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా మరి? ఇక ఈ మటన్ dum బిరియాని చేయడానికి ముందుగా ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ మటన్ని తీసుకుని బాగా కడిగి పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనం మటన్ బిర్యానీ చేస్తున్నాం కాబట్టి కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. చిన్న ముక్కలుగా అయితే బిర్యానీకి బాగుండదు. ఇప్పుడు దీనిలో నాలుగు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, అదేవిధంగా పది పచ్చిమిరపకాయలను కూడా తీసుకొని దాన్ని బాగా పేస్ట్ చేసుకొని దాన్ని కూడా దీంట్లోకి వేసుకోవాలి. దానితో పాటు మూడు స్పూన్ల కారం, తగినంత ఉప్పు, ఒక స్పూను పసుపు పొడి, మూడు స్పూన్ల ధనియాల పొడి, అర స్పూను గరం మసాలా పొడి, ఒక బిర్యానీ ఆకు, రెండు పట్టాలు, రెండు నల్ల యాలకులు, నాలుగు చిన్న యాలకులు, ఐదు లవంగాలు వేసుకొని దీంట్లో ఇప్పుడు మూడు వందల గ్రాముల పెరుగుని, గట్టి పెరుగుని తీసుకొని బాగా ఇలాగ బీట్ చేసుకొని దాన్ని కూడా వేసుకొని ఇప్పుడు ఒక కప్పు నూనెని పోయాలి. అంటే ఈ నూనె నిన్న వెల్లుల్లిపాయలు వేసినప్పుడు ఫ్రై చేసినప్పుడు మిగిలిన నూనెనే నేను వాడుకుంటున్నాను అన్నమాట. ఇప్పుడు ఒక నిమ్మపండు రసాన్ని కూడా పిండుకోండి. సో దీంట్లో ఒక గుప్పెడు ఫ్రెష్గా కడిగిన పుదీనాని వేసుకొని వీటినన్నిటినీ బాగా కలుపుకోండి. అంటే ఈ పాయింట్లో ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేయాలి, కానీ నేను మర్చిపోయాను, దాని తర్వాత గుర్తొచ్చింది, మళ్ళీ వేసాను అన్నమాట. సో ఆనియన్స్ నుంచి మీకు ఉల్లిపాయల్ని ఆరు ఉల్లిపాయల్ని తీసుకొని, మీడియం సైజ్గా ఉన్న ఉల్లిపాయల్ని తీసుకొని దాన్ని సన్నగా తరిగి దాన్ని డీప్ ఫ్రై చేయాలన్నమాట. ఆ డీప్ ఫ్రై చేసిన ఆనియన్స్ని ఇలాగ వేసుకొని ఇప్పుడు వీటిని అన్నిటినీ బాగా కలిపి మీకు అంటే బాగా మసాజ్ చేయాలన్నమాట మటన్కి, అంటే బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపిన మటన్ని నైట్ అంతా, ఒకవేళ మీకు టైం లేదంటే తక్కువ అంటే ఒక మూడు గంటలు మీరు దీన్ని బాగా ఊరపెట్టాలన్నమాట. ఒకవేళ మీ దగ్గర టైం ఉన్నిందనుకో నైట్ అంతా కూడా మీరు ఫ్రీజర్లో పెట్టేసి అలాగే వదిలేయండి. మరుసటి రోజు మీరు బిర్యానీ చేసుకునే ముందర ఒక రెండు గంటల ముందర దాన్ని డీఫ్రోస్ట్ చేసుకొని దాన్ని మీరు డైరెక్ట్గా వాడుకోవచ్చు అన్నమాట. అంటే మీరు మటన్ని ఎక్కువసేపు మ్యారినేట్ చేయడం వల్ల ఆ మటను అంత ఫ్లేవర్ఫుల్గా, ఆ బిర్యానీ తినేటప్పుడు దాని ఫ్లేవర్స్ అంతా ఫుల్గా దాంట్లో దిగుతుందన్నమాట. సో మటన్ని మ్యారినేట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ ప్రాసెస్. సో ఇలా నేను ప్లాస్టిక్ వ్రాప్లో బాగా వ్రాప్ చేసేసి నైట్ అంతా, అంటే నేను నెక్స్ట్ డే చేస్తున్నాను కాబట్టి నైట్ అంతా నేను ఫ్రీజర్లో పెట్టేశాను. సో మీరు మామూలుగా మూత పెట్టి కూడా మీకు ఎంతసేపు పెట్టాలో అంతసేపు మీరు మ్యారినేట్ చేసి ఫ్రీజర్లో పెట్టేసుకోండి.
సో ఇప్పుడు ఇది నెక్స్ట్ డే. సో నైట్ అంతా నేను ఫ్రీజర్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని తీసుకొని డీఫ్రాస్ట్ చేసుకొని ఇప్పుడు ఒక కుక్కర్లో ఈ ఫుల్గా ఈ మటన్ అంతా ఫుల్గా వేయాలి. దీన్నంతా ఒక కుక్కర్లో బాగా తీసుకొని దీంట్లో ఒక అర గ్లాసు నీళ్లు పోసి బాగా మిక్స్ చేసుకోండి. సో ఇలాగ బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి దీన్ని forty to forty five minutes సిమ్ములో పెట్టి దీన్ని ఉడకపెట్టుకోవాలి. ఫుల్లులో కాదు, సిమ్ములో పెట్టి ఇప్పుడు మనం దమ్లో ఉడకపెడుతున్నాం అన్నమాట. సో దీనికి విజిల్ రాకూడదు. సో మనం సిమ్ములో పెట్టి ఒక forty to forty five minutes ఉడకపెట్టుకున్న తర్వాత చూసారా, ఈ విధంగా మనకి మటన్ వచ్చి ఉడికి తయారవుతుందన్నమాట. ఇలాగ ఆయిల్ అంతా బయట వచ్చింది కదండి. సో ఈ ఎక్స్ట్రాగా ఉన్న ఆయిల్ని మనం ఒక బౌల్లో ఒక కప్పులో తీసుకుందాం తనిగా. సో ఇప్పుడు మనం దీన్ని లాస్ట్లో యూస్ చేయాలన్నమాట ఈ ఆయిల్ని. సో ఇప్పుడు ముప్పావు kilo basmati rice, long grain basmati రైస్ని తీసుకొని ఇలాగా ఒక గంట సేపు ఊరపెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక పాత్రలో రెండు లీటర్ల నీళ్లను పోసుకొని దానిలో ఒక స్పూను జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, రెండు పట్టాలు, ఏలకలు, లవంగాలు వేసుకుని దానితో పాటు కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు వేసుకొని కొంచెం పుదీనా కూడా వేసుకొని, కావాలంటే ఈ పాయింట్లో మీకు కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. సో రెండు స్పూన్ల నూనెను కూడా వేసుకుని మూత పెట్టి బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు మరిగిన నీళ్ళలో మీరు ఊరబెట్టుకున్న బాస్మతి రైస్ను కూడా వేసి ఒక seventy percent sixty to seventy పర్సెంట్ని అన్నంని ఉడకపెట్టుకోవాలి. అంటే సగం కన్నా కొంచెం ఎక్కువగా ఉడకాలి. ఇలా కొంచెం బ్రేక్ చేసినప్పుడు సగంలో అది బ్రేక్ అవ్వాలన్నమాట. సో అప్పుడు అది పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇప్పుడు మీరు ఏ పాత్రలో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నారో ఆ పాత్రని తీసుకొని దాంట్లో ఉడకపెట్టిన బిర్యానీ గ్రేవీని మొత్తంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ బిర్యానీ గ్రేవీని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ స్ప్రెడ్ చేసుకున్న బిర్యానీ గ్రేవీ పైన ఈ వడిచిన బాస్మతి రైస్ని కూడా వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోండి. అంటే ఈ ప్రాసెస్ అంతా మీకు చాలా తొందరగా చేయాలన్నమాట. అంటే బాస్మతి రైస్ని వడిచిన వెంటనే వేసుకోవాలి. అంటే ఇలా చూసారా, వేడివేడిగా ఆవిరిగా ఉన్నప్పుడే దానిపైన బిర్యానీ రైస్ని వేసుకోవాలన్నమాట. లేదంటే దమ్ము సరిగ్గా అవ్వదు. ఇలా రైస్ని బాగా అరేంజ్ చేసుకున్న తర్వాత దీంట్లో ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం ఫ్రెష్గా ఉన్న పుదీనాని కూడా వేసుకోవాలి. సో ఇది సాఫ్రాన్ మిల్క్ అండి. అంటే వేడి పాలల్లో కొంచెం కుంకుమ పువ్వు, కొంచెం ఫుడ్ కలర్ వేసుకొని, ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకొని దాన్ని బాగా ఇలా వేసుకుంటున్నాను అనమాట. సో దీనివల్ల బిర్యానీకి మంచి కలర్ వస్తుందన్నమాట. సో ఇలా మనం పక్కన తీసి పెట్టుకున్న నూనె ఉంది కదండి, దాన్ని కూడా దీంట్లో కొంచెం కొంచెంగా వేసుకోవాలి ఇలా మొత్తంగా. ఇప్పుడు దీంట్లో ఇలాగా నిమ్మకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. అంటే ఈ నిమ్మకాయల ముక్కలు వేయడం వల్ల మంచి ఫ్లేవరు, మంచి టేస్ట్ అనేది వస్తుందండి. సో దీన్ని కూడా వేసుకోండి. సో ఇప్పుడు ఫైనల్ ప్రాసెస్లో బిర్యానీ పాత్రని ఇలాగ ఏదైనా ఒక తవ్వ పైన పెట్టుకొని ముప్పై నుంచి ముప్పై ఐదు నిమిషాలు సన్న మంటలో మీకు దమ్ముట్లో పెట్టుకోవాలన్నమాట. అంటే పాత్రని డైరెక్ట్గా స్టవ్లో పెట్టారనుకోండి అడుగు అంటే అవకాశం ఉందన్నమాట. ఇలా ఏదైనా ఒక తవ్వ పైన పెట్టారనుకోండి అడుగు అంటదు. ఇలాగ పాత్ర పైన ఏదైనా వెయిట్గా ఉన్న వస్తువుని పెట్టి థర్టీ ఫైవ్ మినిట్స్ దమ్ములో పెట్టుకొని తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మన హైదరాబాదీ టేస్టీ అయిన ఫ్లేవర్ఫుల్ అయిన హైదరాబాదీ బిర్యానీ రెడీగా ఉందండి. సో చూసారా, మెతుకు మెతుకు అంటుకోకుండా ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా. సో ఈ హైదరాబాద్ బిర్యానీని మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. సో అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చిందంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారండి, మా పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేశారన్నమాట.